జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత్ చైనా మధ్య సరిహద్దు వివాదాలు కొత్త కాదు. అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడానికి చైనా 1962 నవంబర్ 17లో ప్రయత్నించింది. దీంతో సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. కీలకమైన తవాంగ్ రక్షణ బాధ్యతలను భారత సైన్యానికి చెందిన గర్వాల్ రైఫిల్స్ విభాగానికి అప్పగించారు. పక్కా ప్రణాళికతో ఆక్రమించుకోవడానికి ముందుకొస్తున్న చైనా సేనలను నిలువరించడం మన సైన్యానికి కష్టతరంగా మారింది. మన సైనికులు వీరోచితంగా పోరాడుతున్న సరైన ఆయుధాలు, మందుగుండు లేనందున ఉపయోగం లేకుండా పోయింది. దీంతో వెనక్కి రావాలని అప్పటి ప్రభుత్వం మరియు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు అందాయి. సైన్యం అంతా వెళ్ళిపోయిన ముగ్గురు సైనికులు మాత్రం వెళ్ళలేదు. ఆ సైనిక వీరయోధులు ఎవరంటే జస్వంత్ సింగ్ రావత్, గోపాల్ సింగ్ గోసాయ్, త్రిలోక్ సింగ్ నేగి. ఆ ముగ్గురు అక్కడే ఉండిపోయారు. ఆదేశాలను ధిక్కరించి ఒక కొండపైన గల కనుమలలో దాక్కుని కొండపై నుండి శత్రువులతో యుద్ధం చేశారు. కొద్దిపాటి ఆయుధాలతో శత్రువులను 72 గంటల పాటు నిలువరించారు. కొండ దిగువన 300 మంది చైనా సైనికులు ఆయుధాలతో ఉన్నారు. వారిని ముగ్గురు సైనికులు ఆపారు. చివరికి యుద్ధంలో జరిగిన కాల్పుల్లో నేగి, గొసాయిలు మరణించారు. జస్వంత్ సింగ్ రావత్ తీవ్రంగా గాయపడ్డాడు. అయినా పోరాటం కొనసాగించాడు. రావత్ ఒక్కడే నాలుగు వైపులా తుపాకులు అమర్చి వివిధ స్థానాల నుంచి కాల్పులు జరుపుతూ క్రింద ఉన్న చైనీయులకు భారత సైనికులు ఎక్కువ మంది ఉన్నట్లు భావన కల్పించాడు. మోంటో జాతికి చెందిన అరుణాచల్ ప్రదేశ్ గిరిజన మహిళలు రావత్కి సహాయం చేశారు. వారి పేర్లు సెలా, నూరా. ఆ ఇద్దరు బాలికల సహాయంతో చైనీయుల వెన్నులో వణుకు పుట్టించాడు జస్వంత్ సింగ్. జస్వంత్ సూచనలతో సెలా, నూరాలు ప్రాంతంలో ఏర్పాటు చేశారు సుమారు 300 తుపాకులను. అక్కడ 100 మంది సైనికులు పోరుకు సిద్ధంగా ఉన్నట్లు చైనా సైన్యం భ్రమపడి ముందుకు వెళ్లేందుకు సాహసించలేదు. 72 గంటలైన ఈ వ్యూహం అర్థం కాక దిక్కుతోచని స్థితిలో చైనా సైన్యం ఉండిపోయింది.
ఇదే సమయంలో జస్వంత్ సింగ్కు ఆహారాన్ని అందిస్తున్న గ్రామస్తుడిని చైనా సైనికులు అదుపులోకి తీసుకొని చిత్రహింసలు పెట్టడంతో నిజం చెప్పాడు. అసలు విషయం తెలిసి కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో చైనా సైన్యం జస్వంత్ సింగ్ శిబిరంపై దాడి చేసింది. అలాంటి సమయంలోనూ అధైర్యపడని రావత్ చివరి నిమిషం వరకు వీరోచితంగా పోరాడి దాదాపు 150 మంది చైనా సైనికులను చంపాడు. తూటాలు అయిపోవడంతో చైనా సైన్యానికి పట్టుబడడం ఇష్టం లేక చివరి తూటాతో ఆత్మహత్య చేసుకున్న మహాయోధుడు జస్వంత్ సింగ్ రావత్. జస్వంత్కి సహాయం చేసిన నూరాను చైనా సైనికులు చిత్రవధ చేసి చంపారు. సెలా వారికి చిక్కకుండా కొండపై నుండి దూకి ఆత్మహత్య చేసుకుంది. తమను 72 గంటల పాటు ముప్పతిప్పలు పెట్టిన జస్వంత్ సింగ్ రావత్పై చైనా సైనికులకు కసి చల్లారలేదు. దీంతో జస్వంత్ సింగ్ తలను వేరు చేసి చైనా వాళ్ళు తీసుకుపోయారు. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాత ఇరు దేశాల మధ్య సంధి కుదరడంతో జస్వంత్ సింగ్ తలను తిరిగి అప్పగించారు మన దేశానికి. జస్వంత్ సింగ్ ధైర్య సాహసాలను శత్రు సైన్యం కూడా ప్రశంసించింది. జస్వంత్ సింగ్ రావత్ సాహసానికి మెచ్చిన భారత ప్రభుత్వం మహావీర్ చక్ర అవార్డును ప్రకటించింది. తవాంగ్ స్థానికులు జస్వంత్ సింగ్ను బాబా జస్వంత్ పేరుతో ఆరాధిస్తారు. సెలా జ్ఞాపకార్థం ఆ ప్రాంతానికి సెలా కనుమ అని పేరు పెట్టారు. నూరా జ్ఞాపకార్థం అక్కడ ఉన్న జలపాతానికి నూరా జలపాతంగా పేరు పెట్టారు. ఆయన బలిదానం చేసిన ప్రాంతంలో ఒక మందిరాన్ని నిర్మించారు. ఆ ప్రాంతం మీదుగా వెళ్ళే సైనికులు ఆ మందిరంలో పూజలు చేస్తారు. ఆయన పోరాడిన ఆ ప్రాంతానికి జస్వంత్ సింగ్ గఢ్ అని పేరు పెట్టారు. ఇంతవరకు ఏ సైనికుడికి లభించని గౌరవం జస్వంత్ సింగ్ రావత్కు దక్కింది. మరణం తరువాత కూడా సేవ చేస్తున్నట్లే ఉన్నాడు జస్వంత్ సింగ్ రావత్కు ఇప్పటికీ పదోన్నతులు, జీతం లభిస్తూనే ఉన్నాయి. చివరి శ్వాస వరకు శత్రువును ఎదిరించిన మహావీరుడు జస్వంత్ సింగ్ రావత్. తెగువ, ధైర్యం చైనా సైనికులకు ముచ్చెమటలు పట్టించాయి. మన భారత ప్రాంతాన్ని ఆక్రమించకుండా కాపాడిన మహాయోధుడు పరమవీర చక్ర జస్వంత్ సింగ్ రావత్కు ఇవే మా నివాళులు. జై హింద్, భారత్ మాతాకి జై.